కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏవైతే మాట్లాడతారో తెలిసి మాట్లాడతారు, తెలియక మాట్లాడతారు. అవన్నీ కాస్త అనుకోకుండా వివాదాల్లోకి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్లీ విషయం చూసుకుంటే, రీసెంట్ విషయం అంటే అసలు గతంలో కూడా మనం చాలా చూసాము. ఇప్పుడు బాలకృష్ణ గారు అనుకోకుండా స్టేజ్ ఎక్కి అక్కినేని తొక్కినేని అంటే ఎంత పెద్ద వివాదమైందో మనకు తెలుసు, చూసాం. అండ్ అలాగే కేఎస్ రవికుమార్ గారు ఒక సందర్భంలో బాలకృష్ణ గారి గురించి చెప్పాల్సి వచ్చింది. సో ఆయన ఏమన్నాడు అంటే, ఒకసారి లొకేషన్లో అసిస్టెంట్ డైరెక్టర్ శరవణ్ అనుకోకుండా ఫ్యాన్ అలా తిప్పితే బాలయ్య గారి విగ్ ఇలా ఊడిపోయింది అనమాట. ఆ విగ్ ఊడిపోయినందుకు పక్కన 10 మంది నవ్వారు. బాలకృష్ణ గారు కూడా చాలా సీరియస్ అయ్యారు. అండ్ అసలు ఆ టైంలో ఏదో రకంగా ఆ సిట్యువేషన్ సద్దుమణిగింది. లేదు అంటే బాలయ్య గారిని లేచి చెంప చెల్లుమనిపించేవారు. అండ్ ఇంకొకటి, సెట్లో కూడా ఎవరన్నా నవ్వినా ఏమన్నా చేసినా బాలయ్యకి అసలు నచ్చేది కాదు. ఆయన చాలా కోపిష్టి. అండ్ ఎవరైనా నవ్వితే వాళ్ళని శత్రువులా చూస్తాడు, సీరియస్గా ఉండాలనుకుంటాడు బాలయ్య అని కొన్ని విషయాలు చెప్పాడు. అసలు విషయం ఏంటంటే ఆయన బాలయ్యని పొగిడాడు, యాక్చువల్గా తిట్లా. అంటే ఆయన స్వభావాన్ని 10 మందికి చెప్పాలనుకున్నారు, ఎంత సీరియస్గా ఉంటారు. ఇప్పుడు మోహన్ బాబు గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, 8 గంటలకి సెట్లో అందరూ ఉండాలి విత్ మేకప్, 7 గంటలకు 8 గంటలకు. అండ్ చాలా స్ట్రిక్ట్, లేదంటే ఆయన చాలా కోపిష్టి, సెట్లో ఎవరు నవ్వడము, వెకిలి చేష్టలు వేయడం వాళ్ళకి నచ్చదు అని అంటారు. ఈ విషయాన్ని చాలామంది మోహన్ బాబు కోపిష్టి, సెట్లో ఎవరిని పడితే వాళ్ళని కొడతారు అంటారే తప్పితే, బాలయ్య కోపిష్టి, సెట్లో ఎవరిని పడితే వాళ్ళని కొడతారు అంటారు తప్పితే, అసలు వాళ్ళు ఎందుకంత సీరియస్గా ఉన్నారనేది మనం చూడం. అంటే అది లొకేషన్ అంటే అదొక దేవాలయం లాగా వీళ్ళకి. అక్కడ అందరు పని కోసం వచ్చారు, పని చేసుకొని వెళ్తారు, వాళ్ళ వాళ్ళ రెమ్యునరేషన్స్ తీసుకొని. ఊరికే వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చేస్తే వాళ్ళకి పని మీద గౌరవం లేదని అర్థం. అది ఒక కింది స్థాయి నుంచి అన్నీ చూసుకుంటూ పైకి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు భరించలేరు. అందుకని చెప్పేసి అర్హత ఉంది కాబట్టి, కొంచెం పెద్దవాళ్ళు చెప్పదగినటువంటి వ్యక్తులు కాబట్టి ఓ దెబ్బేసి చెప్పినా నష్టం లేదు. ఎందుకంటే వినాలి. ఒక అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్ కూడా ఎందుకు కొడతారు అంటే ఊరికే వాళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కి కాదు, జస్ట్ క్యాజువల్గా ఓ దెబ్బ పడితేనన్నా వీడి మాట వింటాడు అని, అంతకుమించి ఏం ఉండదు. సో అలాగా క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రమే వాళ్ళు అలా ఉంటారు. అండ్ ఈయన కేఎస్ రవికుమార్ ఉద్దేశం కూడా అదే. కాకపోతే ఇప్పుడు ఎన్నికల వేళ కదా, ఈ మాటల్ని చాలామంది తీసి ట్రోల్ చేస్తూ బాలయ్య విగ్గు మీద జోకులు, అండ్ నెక్స్ట్ ఆయన మెంటాలిటీ చూసారా ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఇంకో వర్గం వాళ్ళు అదే పనిగా వైరల్ చేస్తూ ఉంటే దీనికి ఎవరూ స్పందించలేదు. కానీ మళ్ళీ కేఎస్ రవికుమార్ గారే స్పందించి, నేను అన్న మాటలు వేరు, వాళ్ళు దాన్ని వక్రీకరించారు, నా ఉద్దేశం అది కాదు. అయినా సరే ఎవడి స్వభావం అలాంటిది, ఎవడు తీసుకునే విధానం అలా ఉంటుంది. దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ నిజానికి బాలకృష్ణ గారిని కూడా ఆయన పొగిడాడే తప్ప తిట్ల. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకేంటో అవతలోళ్ళు మనల్ని పొగిడినా సరే తిట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నిన్న అంబానీ పెళ్లి వేడుకల్లో రామ్ చరణ్ తేజది కూడా అంతే. షారూఖ్ ఖాన్ అతన్ని పొగిడాడు. ఇడ్లీ వడ సాంబార్ అంటే 1 2 4 సినిమాలో ఆయనకు డైలాగ్ ఉంది, ఇడ్లీ వడ సాంబార్ అలాగే రజనీకాంత్ అని ఒక మంచి డైలాగు. ఆ రజనీకాంత్ గారి స్థాయిని రామ్ చరణ్ తేజకి ఇచ్చి పిలిచాడు ఆయన వేదిక పైకి. అండ్ అలాగే ఆయన సినిమాలో నాటు నాటు పాటని వాళ్ళు ముగ్గురు వేశారు. అది గౌరవం. ఆయన స్టేజ్ మీద రాగానే ఆయన వంగి నమస్కారం పెట్టాడు అంతే తప్ప వాళ్ళకి రంగేసి ఆ మేకప్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లకి సెన్స్ లేక, కామన్ సెన్స్ లేక, బేసిక్ సెన్స్ లేక, అర్థం కాక, అంటే వీళ్ళకి కూడా ఉండి లేదంటే మనం చెప్పలేం, కానీ ఏదో పోస్ట్ పెట్టేసింది వెంటనే ఆలోచన లేక. అది కాస్త వైరల్ అయ్యి మాకు అవమానం జరిగింది, అవమానం జరిగింది అని చెప్పి అందరూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. బట్ నిజంగా అక్కడ అవమానం జరగలే, గౌరవం రెట్టింపు అయింది. అది వీళ్ళు తీసుకునే విధానంలో ఉంటుంది. సో ఇప్పుడు ఇది కూడా అంతే. కేఎస్ రవికుమార్ గారు కూడా బాలయ్య గారి గురించి, విగ్గు గురించి మంచి విషయాలే చెప్పారు, కానీ తీసుకునే వాళ్ళు రకరకాల కోణంలో తీసుకుంటున్నారు, అంతకుమించి ఇంకేం లేదు. Thank you so much.